నేను నిజాలు చెప్తాను పిఠాపురం సాక్షిగా అన్ని నిజాలు చెప్తాను వినాలా నాకు జరిగిన విషయాలు కూడా చెప్తాను ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడితే రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి నేను మంత్రి పదవి వారు వదులుకొని ఆయన వెంట నడిచాను నేను నాలుగు సంవత్సరాలు మనోహర్ గారికి తెలుసు నాలుగు సంవత్సరాలు మంత్రి ఉంది నాకు అయినా కానీ నాకు రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి మానవత్వం అనేది ఉంది కాబట్టి నేను ఆ రోజు ఆయనకి తడిచాను కానీ ఏం జరిగింది నాకు మంత్రి వదిలిపెడితే మంత్రి ఇచ్చి మంత్రి తీసేశాడు అవన్నీ నేను కూడా బాధపడిన నేను మంత్రి అనేది ఐ డోంట్ కేర్ ఆ రోజు నాలుగు సంవత్సరాలకే వదిలిపెట్టాను నేను ఒకటే చెప్తా ఉన్నా మన వంశీ గారిని ఆయన ఆయన చెప్పాడు కదా మన ఈయన సినిమా యాక్టర్ ఆయన పేరేంటి పోసాని మురళి గారు వాళ్ళని అరెస్ట్ చేస్తే ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి గారు పోయి వాళ్ళు పరామర్శిస్తాడు నేను ఒకటే చెప్తా ఉన్నా రఘురామకృష్ణ గారిని నిన్ను ఏదో మాట్లాడితే ఆయన లాభలు పెట్టించి కుదగొట్టించి కాలు చేతులు ఎదగొగొట్టించి లాభలు పెట్టించావే పదిహేడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని భార్య గురించి మాట్లాడితే వాళ్ళకి బాధ కలగదా అని అడుగుతా ఉన్నా ఆ రోజే నేను ఖండించాను నేను అసెంబ్లీలో ఆ రోజే అలాగే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి మాట్లాడావు కోసాన్న మురళకృష్ణ గారు ఆయన కళ్ళైరు చేస్తుంటే లక్షలాది మంది జనసేనికులు నీకు తుప్పు తుప్పుగా కొట్టేవాళ్ళు ఆయన మౌనం వహించారు నేనైతే చెప్తా ఉన్నా కుటుంబాన్ని అలా మాట్లాడారు కాబట్టి వాళ్ళని తొమ్మిది నెలలు ఇంకా తొమ్మిది నెలల తర్వాత అరెస్ట్ చేశారు నేనైతే గవర్నమెంట్ ఇచ్చిన మసటోజితే లాఠీతో రాలా కొట్టించి లాభు లేపించేవాడని ఈ ఇస్తాం అదే చేసుకుంటా ఉన్నా